రైతులకు, ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరు కూడా నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, ఎస్పెషల్లీ ఎవరెవరైతే ఈ ఈ మన బఫెలోస్ మీద కానివ్వండి, అదే మీద షీప్ కానివ్వండి, గోట్ కానివ్వండి, వీటి మీద ఎవరైతే రైతులు ఉన్నారో సో వీటికి సంబంధించి వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం తరఫు నుంచి ఏమేమైతే సహాయ సహకారాలు అందించాలనేది సో అవన్నీ కూడా ప్రాపర్గా అందించే విధంగా ఎస్పెషల్లీ వెటర్నరీ డిపార్ట్మెంట్ సో ఆ సేవలను కూడా అందరికీ అందించే విధంగా సో ఆల్రెడీ మన అన్ని హాస్పిటల్స్లో కూడా ఏవైతే వ్యాక్సినేషన్స్ ప్రొవైడ్ చేయాలో, అంటే ఏ విధమైన ఆరోగ్య సమస్యలు, అనారోగ్యం అవన్నీ పాలు కాకుండా, సో దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ రాకుండా ఉండడానికి వ్యాక్సినేషన్ డ్రైవ్ కూడా ఆల్రెడీ మన జిల్లా వ్యాప్తంగా కూడా మన వ్యాక్సినేషన్ షీప్ అండ్ గోట్కి కానివ్వండి, అదేవిధంగా బఫెలోస్కి కానివ్వండి, వీటన్నిటి కూడా చేస్తూ ఉన్నాం. అనారోగ్యం పాలు అయినట్టయితే సో ఎస్పెషల్లీ రైతులు సో ఏదైతే వాటిని పెంచుకొని వాటి మీదనే ఆధారపడి ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టం జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో దాన్ని నివారించడానికి మరి ప్రభుత్వం ఎస్పెషల్లీ ఆ వైద్యాధికారులు అందరూ కూడా వాళ్ళు కూడా నిరంతరం పనిచేసుకుంటా ఆ వ్యాక్సినేషన్ ఆ ఊరి ఊరికి కూడా వెళ్ళి కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ప్రెసెంట్లీ మనకు ఆ వ్యాక్సినేషన్ కూడా పెద్ద ఎత్తున డ్రైవ్ లాగా నడుస్తూ ఉంది. సో అదే విధంగా మరి ఈ రోజు ఇక్కడ సో పెద్ద ఎత్తున మనం ఒక హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మరి ఈ హెల్త్ క్యాంపులో ఏవేవైతే మనకి బఫెలోస్ కానివ్వండి, షీప్ కానివ్వండి, గోట్ కానివ్వండి, ఇవన్నీ వచ్చినాయో మరి వీటికి అంతా కూడా ఒకసారి టెస్ట్ చేసి మరి వారి ఆరోగ్యం బాగానే ఉందా లేదా, ఎస్పెషల్లీ బ్రీడింగ్ సీజన్ కాబట్టి మరి వాటి ప్రాపర్గా అవి పిల్లలు పుట్టడానికి వాటికి ఆస్కారం ఉందా లేదా అవన్నీ కూడా చెక్ చేసి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలని కూడా ఇక్కడ ఉన్న పశు వైద్య అధికారులు అందరూ కూడా మరి అక్కడ ఉన్న రైతులకు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం తరఫున అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకేమైనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ కావాలంటే కూడా అందరు ఇక్కడ టెక్నికల్ టెక్నికల్లీ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మరి ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని డాక్టర్స్ ఏదైతే మనకి చెప్తారో సో ఆ సలహాలు సూచనలు కూడా పాటించినట్టయితే మన ఏదైతే మనకి బఫెలో కానివ్వండి, షీప్, గోట్ ఇవన్నీ కూడా ఆరోగ్యకరంగా ఉండడం, ఎప్పుడైతే మనకి పాలు ఉత్పత్తి అవన్నీ ఏ టైంలో కావాలో అవన్నీ కరెక్ట్గా కావడం, ఎక్కువ మొత్తంలో కూడా కావడానికి కూడా మనకి ఆస్కారం ఉంటుంది. సో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటేనే సో మన జిల్లా వ్యాప్తంగా కూడా మన దగ్గర ఇక్కడ కూడా ఆ ఈ మందుల కొరత ఏది కూడా లేకుండా సో అడిక్వేట్ గా మందులు, వ్యాక్సినేషన్ ఇతర అన్ని కూడా మనం అడిక్వేట్ గా పెట్టుకోవడం జరిగింది. సో అందరికీ కూడా ఉపయోగపడే పడే విధంగా ఇది ఉంటది. మరి ఇక్కడికి వచ్చి మరి.
ఈ హెల్త్ క్యాంప్ని సద్వినియోగం చేసుకుంటున్నందుకు మరి మీ అందరు కూడా ప్రత్యేకంగా ఆ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంత మంచి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసిన మరి వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ అందరికీ, మరి వాళ్ళని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్న district veterinary animal husbandry officer గారికి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.